నమస్తే. మనము త్రిపుర రహస్యం మాట్లాడుకుంటున్నాము. ఏదో మనకు తోచింది ఏదో నిన్న మొన్న చిన్న ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాము. ఇప్పుడు ఏంటి ఈ త్రిపుర రహస్యం వచ్చేసేసి మొత్తం మహత్యము, రెండోది వచ్చేమో జ్ఞానము, మూడోది వచ్చేమో మనం ఎలా ఆచరించాలి అంటే చర్యాఖండం అన్నారు. ఈ మూడు చెప్పటం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏంటి, ముందు నుంచి కూడా అంటే సృష్టి మొదలైనప్పటి నుంచి కూడా భగవతత్వం గురించి పరిశోధన జరుగుతూనే ఉంది. అందుకనేంటి ఇది ఇప్పటిది కాదు, అనాది, అంతం లేనిది అనేటువంటి విషయాలు వాడడం జరిగింది. ఇప్పుడు మనం భగవద్గీతలో ఏం చెప్తాడు, దాన్ని ఏమంటారంటే వేదాంత అద్వైతం అంటారు. వేదాంత అద్వైతంలో ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటి, అంత శంకరాచార్య గారు చెప్పినటువంటి సిద్ధాంతం మొత్తం ఇదంతా కనపడుతున్నట్టుగా ఉంది, ఇదంతా జస్ట్ మాయ, ఏమీ లేదు అంటాడు. అంటే ఏంటి, ఇప్పుడు నీడను చూస్తాము, నీడ కనపడుతుంది, నీడ సత్యం కాదు కదా, అంటే అదేమీ లేదు అనేటువంటిది అద్వైత సిద్ధాంతం. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటి, ఇక్కడ చెప్తున్నది కూడా త్రిపుర రహస్యంలో ఏంటి, దీన్ని ఏమంటారంటే శివ అద్వైతం అంటారు. ఇక్కడ శివద్వైతంలో ఏమంటారు, విశ్వం దర్పణ విశ్వమాన నగరీ తుల్యం అనేటువంటిది ఒకటి ఉంది కదా. దాంట్లో ఏంటి, విశ్వం ఎలా కనపడుతుంది, ఒక దర్పణంలో అద్దం కనపడుతున్నట్టుగా కనపడుతున్నది. అంటే ఏంటి, ఒక పెద్ద అద్దం పెట్టామనుకో, ఇప్పుడు ప్రపంచం ఉందనుకుందాము, లేదా విశ్వం ఉందనుకుందాము, ఒక అద్దం పెట్టాము. ఈ అద్దంలో విశ్వం అంతా ఎలా కనపడుతుంది, దర్పణంలా కనపడుతుంది. ఎక్కడిది ఆ కనపడుతున్నది, ఈ భగవతత్వం యొక్క శక్తి, చైతన్య శక్తిలో నుంచే కనపడుతున్నది. అంటే ఇక్కడ శివాద్వైతంలో ప్రిన్సిపల్ ఏంటి, కనపడుతున్న ప్రతిదీ కూడా భగవతత్వంలో భాగమేను అనేటువంటి విషయం శివాద్వైతం. ఇప్పుడు ఇక్కడ అక్కడేం చెప్పారు, భగవతత్వం అక్కడ చెప్పింది కూడా రాధాకృష్ణులు ఇద్దరూ ఒకటే. ఎవరు, కృష్ణుడు అంటే జ్ఞానం, చైతన్య శక్తి, రాధ అంటే శక్తి. అంటే మామూలుగా ప్రకృతి అనుకుందాం. ప్రకృతి అంటే ఏంటి, ప్రకృతి ద్వారానేగా వ్యక్తమైన పనంతా కూడా. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తాడు, ఇక్కడ వచ్చేటప్పటికే శివశక్తులు చెప్తాడు. శివశక్తులు రెండు కలిసే ఉండి ఒకటి పరమాత్మతత్వం, ఒకటి ప్రకృతిగా వ్యక్తం అవడం. అంటే అల్టిమేట్ ఏంటి, మన దగ్గర ఉన్నవి రెండే రెండు, ఒకటి జ్ఞానం ఉంది, ఒకటి శక్తి ఉన్నది. ఈ రెండు కలిపి మన శరీరం ద్వారా కండక్ట్ చేస్తాయి. అంతే ప్రిన్సిపల్స్ అయితే సిద్ధాంతం ఇదే. మరి ఈ సిద్ధాంతాన్ని సాధించటానికి ఒక మార్గం ఉండాలి కదా. అంటే మార్గం అంటే ఏం లేదు, ఉన్నదంతా ఒకటేనని అక్కడ అద్వైత వేదాంతంలో చెప్తున్నారు, కంటికి కనపడుతున్న అదంతా మనమేనని భగవతత్వ సృష్టేనని ఇక్కడ చెప్తున్నారు. అంటే రెండు ప్రిన్సిపల్స్ ఒకటే. కాకపోతే ఏంటి, ఆ విషయం మనకి అవగాహన అవడం లేదు అనేటువంటి విషయం కరెక్ట్. ఇప్పుడు ఇక్కడ త్రిపుర రహస్యంలో ఏం చెప్తాడు మహానుభావు, ఇప్పుడు ఈ త్రిపుర రహస్యంలో వచ్చి ముగ్గురు పాత్రలు మనకి ముఖ్యం. ఒకటెవరు, దత్తాత్రేయుడు, రెండు పరశురాముడు, ఆ తర్వాత మూడోది ఇంకొక అవధూతని నిన్న పరిచయం అయినాడు, ఈయన చాలా వెలుగుతూ ఉన్నాడని మొన్న చెప్తేనే ఆయన పేరు సంవిర్తుడు.
ఇప్పుడు మనం ముఖ్యంగా ముందు దత్తాత్రేయుడికి వస్తాము. దత్తాత్రేయుడు ఏంటి? సృష్టి అనేది నిరాకారంగా అమ్మ శక్తి అనండి, చైతన్య శక్తి అనండి, ఆ త్రిపురాదేవి శక్తి అనండి, మహేశ్వర శక్తి అనండి, అది వ్యక్తమైంది. ఎట్లా వ్యక్తమైంది? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లాగా వ్యక్తమైంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే ఏం లేదు, సృష్టి స్థితి లయ. సృష్టి జరిగినట్టు కనపడుతున్నది, సృష్టి మేనేజ్ అవుతున్నది, మళ్ళీ సృష్టి లయం అవుతున్నది. ఇలాంటి సిచ్యుయేషన్స్లో మళ్ళీ అక్కడ మహానుభావులవి చాలా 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 స్టోరీలు చెప్పడం జరిగింది. అక్కడ సుమతి అనే ఆవిడ ఒక ఉంటే భర్త చచ్చిపోవడం అనేది ఆ రోజుల్లో భరించలేరు కాబట్టి అతనికి ఆరోగ్యం బాగలేకపోయినా ఆయన్ని కాపాడుతున్నప్పుడు ఎక్కడో ఒక మునీశ్వరుడు శాపం పెడతాడు, నువ్వు తెల్లవారేటప్పుడు నువ్వు పోతావు పో అని. ఎవరు? సుమతి భర్తని. ఈవిడేం చేసింది? అసలు తెల్లవారడానికి వీలు లేకుండా అనేటువంటి విధంగా సూర్యుడి మీద ఆమె యొక్క తపశ్శక్తిని బంధించింది. అలాంటప్పుడు ముల్లోకాలు గోలగోలగా అయినప్పుడు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చి అనసూయదేవని అప్రోచ్ అయినారు. అనసూయ అంటే ఎవరు? అనసూయదేవి ఎవరు? అత్రి మహాముని భార్య. ఆవిడ కూడా మంచి శక్తి ఉన్న ఆవిడ. సరే, ఆవిడ లేదు ఈ ఇష్యూని పాసిఫై చేసిన తర్వాత అప్పుడు ఆవిడ వాళ్ళని ఒకటి అడుగుతుంది, మీ ఆ ముగ్గురు అంశాలతోటి నాకు బిడ్డ కావాలన్నట్టు అడుగుతుంది అని ఒక రకంగా చెప్తారు. ఇంకొకళ్ళు ఏంటి, ఆ ముగ్గురు అంశాలతోటి దత్తాత్రేయుడు పుడతాడని ఒక రకంగా అంటే, ఇంకో రకంగా ఏంటి, నాకు ముగ్గురు పుత్రులు కావాలంటే చంద్రుడు ఒక పుత్రుడు మనస్సు, రెండోడు వచ్చేమో శివతత్వానికి సంబంధించేమో దూర్వాసుడు, మూడొచ్చి దత్తాత్రేయుడు విష్ణంశ, ఈ ముగ్గురు జన్మిస్తారంటారు. సరే, whatever it may be, Atri అంటే దత్తాత్రేయ, ఆత్రేయ అన్నాడు కాబట్టి పితృ పేరుతోటి అత్రి అని పెట్టుకోవచ్చు. ఎనీహో మన దత్తాత్రేయుడు ఈయనొచ్చి ఈయన గురువుగా చెప్తారు. అంటే ఏంటి, భూమి మీద ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగించే విధంగా ఒక సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి వాడు మన దత్తాత్రేయుడు. ఈయన మహానుభావుడు, అవధూత, ఎక్కడో మహేంద్ర హిల్స్లోనే ఎక్కడో ఉంటారంటారు. ఇది ఈయన చరిత్ర. సో నెక్స్ట్ ఇంకో వచ్చేటప్పటికి వరకు మన పరశురాముడి దగ్గరికి వస్తాం. ఆల్రెడీ మనం చదువుకున్నాం కదా. ఈ పరశురాముడుతో పాటు ఇప్పుడు కార్తవీర్యార్జునుడు అని ఇంకొక శిష్యుడు ఉన్నాడు మన దత్తాత్రేయుడికి. ఆ శిష్యుడు ఒకరోజు వేటకు పోయి వస్తూ వస్తూ జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళి, ఎవరు పరశురాముడు తండ్రి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ అంతా వాళ్ళ ఒక వైభవం అంతా చూసి తట్టుకోలేక వచ్చి ఆ ఆవును లాక్కొని పోతున్నప్పుడు పరశురాముడు కోపం వచ్చి ఒక ఆయన్నే చంపేసి ఉంటే వదిలిపోయి ఉండేది. ఎవరిని? మన కార్తవీర్యార్జునుడు చంపేస్తారు, కొడుకులందరూ పారిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు ఆశ్రమంలో పరశురాముడు లేని టైంలో వచ్చి ఆ రాజులందరూ కూడా దండెత్తి వచ్చి, ఎవరు ఆయన కొడుకులు మిగిలిన రాజులందరినీ పట్టుకొని వచ్చి జమదగ్నిని చంపేస్తారు. మండిపోయి ఇతనికి వీళ్ళందరూ రాజులందరూ ఒక చెడ్డ పని చేశాడని కూడా సపోర్ట్ చేయకుండా ఈ క్షత్రియులంతా చేశారు కదా అని 21 మంది రాజుని చంపేసేసి తను సింహాసనానికి వచ్చేస్తాడు. ఎవరు? పరశురాముడు పరిపాలిస్తాడు. ఈ పరశురాముడు పరిపాలిస్తూ ఇక్కడ మళ్ళీ కొన్ని యజ్ఞాలు చేస్తాడు. తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత యజ్ఞాలు చేసిన తర్వాత కూడా ఇంకా నాకు ఈ భూమితో పని లేదని దీన్ని ఉత్తర భాగాన్ని ఒకరికి, దక్షిణ భాగాన్ని ఒకరికి, మధ్య భాగాన్ని ఒకరికి, పడమర భాగాన్ని ఒకరికి అని కొంత దానం చేసేసి కాశ్యపుడికి ఒక ఏరియా ఇచ్చేస్తాడు. అంటే ఇంకా నాకు అవసరం లేదు అని ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు కాశ్యపుడు ఏమంటాడు, నువ్వు నాకు ఇచ్చేసావు కాబట్టి నువ్వు పగలొచ్చి వస్తే ఇక్కడికి, రాత్రి పగలొస్తే ఇక్కడికి రా, రాత్రిపోతే మాత్రం నువ్వు ఇక్కడ ఉండడానికి వీలు లేదు అంటాడు. అయినా సరే ఆయన ఏం ఇబ్బంది పడకుండా మహేంద్ర హిల్స్కి వెళ్ళి తన తపస్సు తను చేసుకుంటాడు. ఇప్పుడు ఇక్కడ సిచ్యుయేషన్ ఏంటి, దత్తాత్రేయుడికి తర్వాత ఇంకొకటి ఏంటి చేసుకుంటున్నాడు, మర్యాదగా చేసుకుంటున్నాడు కదా. ఈ లోపల శ్రీరామచంద్రుడు వెళ్ళి శివధనుసు విడిచాడని, అయ్యో మళ్ళీ శివధనుసుని సంధిస్తాడా, ఈ రాజులు మళ్ళీ పడేయకుండా ఉన్నారు అని మళ్ళీ అక్కడికి పోతాడు. అక్కడ శ్రీరామచంద్రుడు శ్రీ విష్ణుమూర్తి అంశ అది గ్రహిస్తాడు. గ్రహించిన తర్వాత శ్రీరామచంద్రుడు బాణం తీసుకొని, ఎవరిది ఈ మన పరశురాముడు బాణం తీసుకొని, ఇదిగో ఈ బాణం పట్టుకున్నాను, నీ మూల్లోకాలు తీసేయమంటావా లేకపోతే నీకేం శక్తి లేకుండా చేయమంటావా అని అడుగుతాడు. అప్పుడు ఈయన ఆయన శ్రీరామచంద్రుడిని గ్రహించి సరే ఏదో నమస్కారం ఈయన ఆయన పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత ఈయన సంపాదించినటువంటి ముల్లోకాల యొక్క జ్ఞానాన్నంతా తీసి పడేస్తాడు. అక్కడ చాలా క్రోధం తగ్గిపోయి చాలా బలహీన అంటే ఇప్పటిదాకా పరశురాముడు ఎక్కడ ఓడిపోలే. ఎందుకు? ఆయన దగ్గర వచ్చేసేసి 1000 చేతులు ఉన్నటువంటి 1000 బాణాలు ఉన్నాయి, కానీ ఆయన పవరు శ్రీరామచంద్రుడి దగ్గర అదైపోయింది. సరే అది అక్కడి నుంచి నడుచుకుంటూ అక్కడ వస్తున్నప్పుడు ఆయనకు సంవర్తుడు అనేటువంటి ఒక గురువు, ఒక అవధూత కనిపిస్తాడు. ఏంటయ్యా నమస్కారం పెట్టేసి నేను వస్తున్నాను అంటే ఏంటి ఇక్కడ అర్థం, ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి? సంవర్తుడిని కలిసి ఇప్పుడు కొంచెం నాకు అంతా పోయింది, నేను ముల్లోకాలు జయించాను, కర్మతోటి చెయ్యని పని లేదు, అందరినీ కొన్నాళ్ళు పరిపాలించాను, యజ్ఞాలు చేశాను, యాగాదులు చేశాను, ఇంత చేసినా నాకెందుకు క్రోధం పోలేదు అనేటువంటి విధంగా మనిషి బలహీన పడిపోతాడు ఎప్పుడు శ్రీరామచంద్రుడిని చూసిన తర్వాత. అంటే సత్సంగం వస్తుందన్నమాట. ఆయనకు మారడానికి కావాల్సినటువంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి. అప్పుడు సంవర్తుడు కనపడితే నమస్కారం అండి, మీరేదో డిఫరెంట్గా ఉన్నారు, మీరేంటి అంటే నేను బృహస్పతి తమ్మున్నయ్యా, మా అన్నతో నేనేదో గొడవలు వచ్చి నేను కూడా కొంచెము సాధన చేసుకున్న తప్పుడు నాకు దత్తాత్రేయుడు మా గురువు గారు ఆయన నాకు చెప్పున్నాడు అని అడుగుతాడు. ఈ అడగడంలో మన పరశురాముడు ఏమడుగుతాడు, నువ్వెవరు అని అడుగుతారు. నువ్వెవరు అని అడిగావంటే నీకు విషయం అర్థం కావడం లేదని అర్థం. పిండి పిండిగా అయిపోయిన తర్వాత అడుగుతున్నావు నువ్వు అంటే అర్థం ఏంటి? నేను శరీరమా, అన్నమయ కోశానికి శరీరం అయితే రకరకాల పేర్లు అందరికీ ఉంటాయి, నీకు ఇంకా విషయం అర్థం కాలేదు అన్నట్టు అంటాడు. అప్పుడు పరశురాముడు బాధపడి నాకు క్రోధం పోయింది, దాంతోపాటు మంచిగా మాట్లాడే శక్తి కూడా నాకు సన్నగిల్లినట్టుగా అయిపోయింది అనేసి అడుగుతాడు. ఇంకా నాకు అసలు ప్రశ్న వేయడం కూడా నాకు చేత కావడం లేదు, విషయం నాకు చెప్పవయ్యా అంటాడు. అంటే ఏంటి, ప్రశ్నించటానికి కూడా కొద్దో గొప్ప మనకి శక్తి ఉండాలని అర్థం. ఇప్పుడు ఆయన ఏం చెప్తాడు, సరే చెప్తానులే నీకని అది కొంత బోధిస్తాడు. ఇప్పుడు ఈ ఫస్ట్ చాప్టర్ ఏంటి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నదంతా కూడా మన పరశురాముడి చరిత్ర. రెండో చాప్టర్ ఏంటి, పరశురాముడు ఎలా నిర్వేదం పొందాడు, ఏంది అసలు సత్యం అంటే ఏందని ఎలా ఘర్షణ పడ్డాడు, ఆ తర్వాత విషయాన్ని ఎలా అర్థం చేసుకున్నాడు, ఆ తర్వాత త్రిపురాదేవి మహత్యాన్ని గురించి కనుక్కున్నాడు, ఆ తర్వాత లాస్ట్లో 6 నుంచి జ్ఞానకాండ మొదలు పెడుతుంది. ఇక్కడ విషయం ఏంటి, ఏ విషయం అయినా సరే మనకి ఆ మహత్యం గురించి కనుక మనకి నమ్మకపోతే మన దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చి ఎవరు చెప్పరు. ఇప్పుడు ఇక్కడేంటి, ఇప్పుడు పరశురాముడు తపస్సు చేసుకుంటున్నాడు, అంతా చేసుకుంటున్నాడు, అయినా సరే మళ్ళీ శ్రీరామచంద్రుడు కనపడే, మళ్ళీ శివధనస్సు కనపడుతుందనే భావంతో మళ్ళీ వెళ్ళాడు. అంటే ఏంటి, అక్కడ మళ్ళీ రాజుల మీద ఉన్నటువంటి క్రోధం పోలా. అంటే ఏంటి, మనం తాత్కాలిక ఎంత ఎంత చేస్తున్నా పై పైన పై పైనే కనపడుతుంది. ఇప్పుడు మనం ధ్యానం చేస్తాము, పూజ చేస్తాము, అన్నీ జస్ట్ తాత్కాలికమే. అది ఉంటుంటే మళ్ళీ మనం నార్మల్కి వెళతాం. అంటే ఇప్పుడు ఇక్కడ మహానుభావులు చెప్పింది ఏంటి, కరెక్ట్గా సిద్ధాంతాన్ని అర్థం చేసుకుంటే మళ్ళీ మనం వెనక్కి వెళ్ళడం ఉండదు. ఇప్పటికేంటి, ఇప్పుడు ఈయనకి కర్మ చేశాడంటే అన్ని రాజ్యాలు గెలిచాడు, తర్వాత పరిపాలించాడు, యజ్ఞాలు చేశాడు, తను సంపాదించుకున్నదంతా దానం చేశాడు, మళ్ళీ కావాలంటే ఏ లోకంలోనంటే ఆ లోకంలో ఉండగలిగినటువంటి స్థితి ఉంది. అయినా మనసుకు శాంతి లేదు. మళ్ళీ ఏంటి, మళ్ళీ శ్రీరామచంద్రుడు క్షత్రియుడు అనే పేరు వచ్చేటప్పటికే మళ్ళీ తనకి వెనక్కి ఉన్నటువంటి సంస్కారాలన్నీ మళ్ళీ బ్యాక్ వచ్చేసాయి. అంటే ఏంటి, కంప్లీట్గా ఆ సంస్కారాలను తుడిచేసుకోకపోతే మళ్ళీ ఏదో పై పై నడుస్తుంది తప్ప ఈ దుఃఖం అనేటువంటి పోయే వ్యవహారం ఏమీ లేదు అని పరశురాముడు గ్రహించాడు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ ఆలోచన పరశురాముడికి వచ్చిందో, అంటే ఏంటి, నన్ను నేను మార్చుకోవాలి అనే భావం పరశురాముడికి ఎప్పుడైతే వచ్చిందో వెంటనే ఆయనకు సత్సంగం ఉన్నటువంటి ఆ సంవర్తుడి కనపడ్డాడు. ఆ మహాముని ఏం చెప్పాడు, ఇదంతా ప్రపంచం అంతా ఇదొక చెప్పాలంటే చాలా వ్యవహారం ఉందయ్యా, అందరూ ఒక దొంగలు గుడ్డివాళ్ళు పోతున్న వ్యవహారంగానే పోతున్నారు, మనం అంతే కదా, కొన్నాళ్ళు సాయిబాబా అంటాం, కొన్నాళ్ళు సంతోషిమాత అన్నాం, కొన్న తర్వాత ఏందో రకరకాల అమ్మవార్లు, ఎందుకు సిద్ధాంతాన్ని అర్థం చేసుకోలేకుండా. ఏంటి సిద్ధాంతం, ఉన్నదంతా నిరాకారమైనటువంటి భగవతత్వ శక్తి, అది కనుక్కోవడానికి కావాల్సినటువంటి జ్ఞానం మన దగ్గరే రెండు ఉన్నాయి. అంటే ఏంటి, ఇక్కడ కూడా ఏం చెప్తాడు, త్రిపురాదేవి అని మళ్ళీ ఇక్కడ నామరూపాలు ఏం చెప్పడు. ఈ త్రిపురాదేవి అనేది కూడా ఒక భగవతత్వ శక్తి, ఒక చైతన్యం, ఆ చైతన్యం నుంచే కనపడుతున్నదంతా వ్యక్తమైంది. అంటే ఇదంతా మన సృష్టి. ఎప్పుడైతే ఈ మన సృష్టి భౌతికంగా నువ్వు ఎప్పుడైతే విలువ తీసేసావో ఆటోమేటిక్గా నువ్వు ఆ భగవతత్వ శక్తిలో ఉండడం అవుతుంది అనేటువంటి విషయం చెప్పటం ఒక సిద్ధాంతం. రెండోది ఏం చెప్తాడు, ఇప్పుడు దత్తాత్రేయుడు శిష్యులు ఎవరు, పరశురాముడు శిష్యుడే, సంవర్తుడు శిష్యుడే, ఇప్పుడు జమదగ్నిని చంపినటువంటి కార్తవీర్యార్జునుడు కూడా శిష్యుడే. కానీ కార్తవీర్యార్జునుడు ఆయనంటి మన దత్తాత్రేయుడికి శిష్యుడైనా ఆయన మానసిక కుంచిత బుద్ధి ఏమన్నా పోయిందా అంటే ఏంటి, అట్లా జమదగ్ని ఇంత సుఖంగా ఉన్నాడే, ఈయన దగ్గర ఇన్నున్నాయే, ఇన్ని అవసరమా, ఈ ఆవు నేను లాక్కుపోతానని లాక్కుపోయినాడుగా. మరి దత్తాత్రేయుడికి శిష్యులైనప్పుడు ఇతను మారుండాలి కదా. ఇప్పుడు ఇక్కడ అట్లాగే ఇప్పుడు సంవర్తుడు ఉన్నాడు, ఇతను అవధూతైనాడు, అట్లాగే పరశురాముడు ఉన్నాడు, జ్ఞాని అయినాడు. అంటే ఏంటి, మనం ఏ గురువుల దగ్గరికి వెళ్ళినా మనం దేనికి వెళుతున్నాము అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోకుండా, మన స్వభావాన్ని మార్చుకోకుండా మనం ఆ స్థితికి వెళ్ళలేము. ఎంత పెద్ద గురువులైనా ఉన్నదంతా ఎవరి దగ్గర ఉంది, మన దగ్గరే ఆ చైతన్యం ఉంది, భగవతత్వం ఉంది, ప్రాణం ఉంది కదా. అది తెలుసుకునేటువంటి జ్ఞానం కూడా మన దగ్గరే ఉంది. కాకపోతే ఇప్పుడు భౌతికంగా చెప్తూనే గుడ్డివాళ్ళు గుడ్డివాళ్ళ వెనక వెళ్తున్నప్పుడు, ఆ దొంగలు వెళ్తున్నటువంటి ఏరియాలో వెళుతున్నట్టు భయం భయంగా బితుకు బితుకుగా మనం బతుకుతున్నాము అన్నట్టు చెప్పాడు. అంటే ఏంటి, ఈ త్రిపుర రహస్యం చెప్పింది కూడా దైవత్వానికి సంబంధించింది చిన్నదే. మనం ఎలా మన మనస్సును మనం మార్చుకొని ఎలా మనం ఆ భగవతత్వ స్థితిలో ఉంటూ మనం అంటే ఏంటి, అనేటువంటి విషయంగా చెప్పటం జరిగింది. మనం ఎంతసేపటికంటే నేను అది చేయాలి, ఇది చేయాలి, కర్తృత్వ కర్మ, అక్కడికి పోవాలి, ఇక్కడికి పోవాలి అంటున్నాడు కదా. ఇవన్నీ కూడా అవసరం లేదు. నువ్వు విచారణ చేసుకుంటే ఏంటి సత్యం అనేటువంటి విషయం నువ్వు గ్రహిస్తావు. కానీ విచారణ చేసుకోవాలంటే ఆ విచారణ చేసినటువంటి గురువుని ఎవరినన్నా నమ్మటం అని చెప్తాడు. ఇప్పుడు ఇక్కడ ఏంటి చూశారు కదా, ఇప్పుడు కార్తవీర్యార్జునుడు తన భౌతికాన్ని మార్చుకోలేదు. ఆ తర్వాత ఈయనేమో అవధూత అయిపోయినాడు, పరశురాముడు జ్ఞానైనాడు. అంటే ఏంటి అల్టిమేట్ ఏంటి, ఆ దివ్య చైతన్యం అనేది మన దగ్గరే ఉంది. మనల్ని మనం ప్రాసెస్ చేసుకుంటే తప్ప మనం ఇంకొక ప్రాసెస్కి వెళ్ళడానికి అవకాశం లేదు. అందుకని ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, మనం ఎంత కర్తవ్య కర్మలు ఎన్ని చేసినా, ఎన్ని ఆశ్రమాలు కట్టించినా, ఎన్ని గుడులు కట్టించినా దాంట్లో మనకి రాబోయే మోక్షం అంటూ ఏమీ లేదు అని చెప్తున్నాడు భగవతత్వంలో. అంటే ఈ త్రిపుర రహస్యంలో మరి ఎప్పుడు వస్తుంది? మన స్వభావం మార్చుకొని ఆ చైతన్యం నా దగ్గరే ఉందనేటువంటి విషయంగా ఆ తత్వాన్ని తెలుసుకోవటానికి మనం కొద్దో గొప్ప ప్రయత్నం చేస్తున్నప్పుడు మాత్రమే ఈ దుఃఖాలు గిక్కాలు పోతాయి. అల్టిమేట్ ఏంటంటే చాలామంది ఏమంటారంటే అమ్మో భగవతత్వం, వీళ్ళు స్పిరిచువల్, వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేవు అనుకుంటారు. ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కడికి ఎప్పటికీ పోవు ఎవరికి కూడా. కాకపోతే వాటిని ఎలా ఈజీగా హ్యాండిల్ చేసుకోవాలనేటువంటి జ్ఞానం వస్తుంది. ఎందుకు ఈ భౌతికంగా కనపడుతున్నవన్నీ క్యాజువల్ అన్నప్పుడు వీటికి అంత మనం ఎఫర్ట్ పెట్టి అంత టెన్షన్ పెట్టి మన శక్తిని అంతా ఎందుకు మనం వృధా చేసుకోవాలి, చేసుకోవాల్సిన అవసరం లేదు అనేటువంటి అవగాహన ఆధ్యాత్మిక సాధనలో నీకు తెలుసు. సాధన అంటే ఏం లేదు, మన్ని మనం గ్రహించుకోవటంలో తెలుస్తుంది. అల్టిమేట్ ఏంది, ఇక్కడ త్రిపుర రహస్యంలో చెప్పటంలో కూడా ఈ చైతన్యం అనేది మన దగ్గరే ఉంది. త్రిపుర అని ఎందుకన్నారు? మూడు పురాలను పాలిస్తున్నామా, వీటిని దాటిన శక్తి అన్నారు. త్రిపురాలు ఏంటి? మనం జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తి, ఈ మూడు స్థితుల్లో ఆ అమ్మ శక్తి మనతోనే ఉంది. అమ్మంటే ఆ ప్రాణశక్తి ఉన్నదనేటువంటి విషయం ఎవరికి తెలుస్తుంది? మన జ్ఞానానికి తెలుస్తున్నది. అంటే మన ప్రాణము, మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానశక్తి రెండు ఒకటే, రెండు కలిసే ఉన్నాయి. అందుకే వాటిని సత్ చిత్ అంటారు. సత్ చిత్ అంటే ఏంటి? సత్ చిత్ అంటే ఈ రెండు ఉన్న దేనికోసం? ఆనందం కోసం ఉంది. ఏం ఆనందం? భౌతిక ఆనందం కాదు. భగవతత్వ ఆనందంలో కనుక కొద్దో గొప్ప గ్రహణకు వచ్చినా ఎంతో తేలికగా ఉంటుంది హృదయం. మనసులో పిచ్చి ఆలోచనలన్నీ ఉండవు. అప్పుడు ఎంతో ఆనందంగా ఉంటాం. ఒక వస్తువును ఆనందం పొందినా, ఒక మనిషితో ఆనందం పొందినా జస్ట్ టెంపరీ అని మళ్ళీ ఈ త్రిపుర రహస్యంలో కూడా భౌతికాన్ని ఏం వదలమని చెప్పలా. అందరూ ఋషులందరూ పెళ్ళిళ్ళు చేసుకున్నారు. కాకపోతే ఏంటి, సత్యంతో ఉంటూ లోపలున్నది నా చైతన్యమే సత్యం అని అనుకుంటూ మన శరీరాన్ని పైకి కండక్ట్ చేయడం మొదలుపెట్టారు. అంటే ఏంటి దాంట్లో ఏంటి, చాలామంది నాకు కర్తృత్వ భావన ఉంది, కర్తృత్వ భావన ఉంది అంటే కర్తృత్వ భావం గురించి కూడా త్రిపుర రహస్యంలో ఏం చెప్పాల. కాకపోతే చెప్పింది ఏంటి, ఈ ఫస్ట్ చాప్టర్లో ఈయన కలిశాడు అంటే ఏంటి, ఈయన ఇన్ని చేసినా ఈయనకున్నటువంటి క్రోధం పోలా. కాకపోతే ఏంటంటే సత్సంగం అంటే ఏ పని కూడా యాదృచ్ఛికంగా జరగదు అన్నట్టు ఇంకొక సిద్ధాంతం చెప్తాడు. అంతే కదా. మొట్టమొదటి ఇప్పుడు ఈయన చూడంగానే ఈయనకు ఉండే ఉద్దేశం కనుక లేకపోతే ఆయన వెళ్ళిపోయి ఉండేవాడే కదా. ఈ సంవర్తుడన్నా ఆయనకి ఇంకొక పేరు కూడా ఉంది, అంగీరసుడు. కానీ వెళ్ళల.
ఈయనకేం చెప్పాడు పరశురాముడికి, నాయన నేను నీకు చెప్పేంత అంటే ఏంటి, నేను చెప్పగలను కానీ నేను ఆయన ఆల్రెడీ దత్తాత్రేయుడు శిష్యునే కానీ నా సిద్ధాంతం వచ్చి నేను అది అవధూత కదా, నీ మెథడ్ డిఫరెంట్గా కనపడుతున్నది, నువ్వు వెళ్ళి దత్తాత్రేయుడు గారి దగ్గర, దత్తాత్రేయ స్వామి దగ్గర నువ్వు మంత్రం తీసుకొని అది పాటించుకోవయ్యా అని చెప్తాడు. అని చెప్పేసి ఈయన చూస్తుండగానే ఆయన వెళ్ళిపోతాడు. అంటే ఈయనకు మళ్ళీ కనపడను కూడా కనపడ్డు. అంటే ఏంటి, మనకి మనం మారాలి అనేటువంటి భావం మనకు వచ్చినప్పుడు ఆ భగవతత్వం వచ్చి మన దగ్గర వచ్చి నిలబడుతుంది. అందుకని చాలామంది అంటారు గురువు గురువు అని. మనకు గురువు కావాలి అనేటువంటి భావం నువ్వు పెట్టావంటే నీవు ఏ సాధనలో చెయ్యాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి వాతావరణం నీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు గురువులు తీసి పెట్టేయండి, మనకి ఇప్పుడు యూట్యూబ్ ఉంది కదా, మనం ఏమి చూస్తుంటే మనకు అవే వస్తూ ఉంటాయి. అంటే ఏంటి, మనం చూసే విధానాన్ని బట్టి మన లోపల ఏముంది అని మనం గ్రహించుకోవచ్చు. ఇప్పుడు ఇందాక చెప్పాడు కదా, విశ్వం దృశ్యం దర్పణంలో కనపడుతున్నది అని. అంటే ఏంటి, మన మనసు దర్పణంలో ఏవైతే ఉన్నాయో మనం విశ్వంలో అవే చూస్తాం. ఇప్పుడు శంకరాచార్య గారు చెప్పిన సిద్ధాంతం ఏంటి, అవన్నీ ఉన్నాయి అనుకుంటున్నావు కానీ అవన్నీ లేవమ్మా, జస్ట్ అదంతా మాయ అంటాడు. మాయ అంటే అర్థం ఏంటి, మెజర్ చేయొచ్చు, కొన్ని ఉంటాయి, కొన్నాళ్ళు ఉంటాయి, వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఇదంతా నీ సృష్టిగా. ఇప్పుడు నా మనసులో ఏముందో నేను చూస్తున్నప్పుడు మా అమ్మ, మా నాన్న, నా భర్త, నా పిల్లలు, మా ఆస్తులు అన్నీ ఇవన్నీ ఎవరైనా బయట సృష్టి, మన సృష్టి. అందుకని ఈ సృష్టి నిన్ను ఇబ్బంది పెడుతుందా, ఇబ్బంది పెట్టడం లేదా అని గ్రహించాల్సిందంటే ఎవరు నువ్వు. అది గ్రహించావనుకో, ఓహో ఇది అవసరం లేదు అని దానికి పెద్దగా విలువివ్వకుండా విలువివ్వాల్సిన విషయాన్ని మానసికంగా భగవతత్వానికి విలువిస్తూ ఈ విషయాన్ని నువ్వు కండక్ట్ చేసుకుంటూ పోవాలి. ఇది ఎలా కండక్ట్ చేసుకోవాలనేటువంటి విషయం కూడా ఇప్పుడు నిర్వేదం అనేటువంటి రెండో చాప్టర్లో మళ్ళీ ఆయనకి చెప్పటం జరిగింది. ఎవరు సువర్తుడు మన ఎవరు పరశురాముడికి. అంటే ఏంటి ఇక్కడ ఈ చాప్టర్లో చెప్పింది ఏంటి, ఇది పరశురామ చరిత్ర అని. ఇది ఫస్ట్ పార్ట్. ఇందులో ఏంటి, మనం ఎంత సాధించినా అంటే ఏంటి, భూమంతా సాధించాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఎన్ని యజ్ఞాలు ఉన్నాయో అన్ని యజ్ఞాలు చేశాడు. భార్య లేకపోయినా కూర్చొని యజ్ఞాలు చేయొచ్చని చేశాడు. ఆ తర్వాత ఏంటి, ఎన్నో లోకాల యొక్క శక్తులన్నీ గ్రహించాడు. ఇంత చేసినా తన్ని తను జయించల. అంటే అల్టిమేట్ ఏంటి, ఇప్పుడు చెప్పింది వీళ్ళు ఇంత స్ట్రాంగ్గా చెప్పిన సిద్ధాంతం, నేనెవరు, నా ఆలోచనలు ఏంది, నేను ఎందుకు వచ్చాను, నేను సుఖంగా ఉన్నానా, సంతోషంగా ఉన్నానా, భౌతికంగా ఎప్పుడూ ఇలానే ఉంటామా, ఇలా ఎవరుంటారు, ఎవరు ఉండరు, మరి ఎందుకు ఇలా ఉండలేకపోతున్నాము, అసలు మరణం ఏంటి, జననం ఏంటి, ఆ శక్తి అంతా ఎక్కడ ఉంది, నేను చేస్తున్నటువంటి త్రిపురాదేవి మహత్యం అన్నాడు కదా, ఆ భగవతత్వ శక్తి ఎక్కడ ఉన్నది, నేను ఎలా చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఎలా గ్రహించాలనేటువంటిది ఫస్ట్ చాప్టర్లో చెప్పటం జరిగింది. తర్వాత ఎంతమంది ఏ గురువు దగ్గరికి వెళ్ళినా వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టే వాళ్ళు అర్థం చేసుకుంటారు, గ్రహిస్తారు. అల్టిమేట్ ఏంటి, మనల్ని మనం మార్చుకోవాలి. కాకపోతే ఆధ్యాత్మిక సాధనలో ఏమనుకుంటారు చాలామంది, ప్రపంచాన్నంతా మనం వెళ్ళి మార్చాలి, నేనే లవ్ లవ్ అంటుంటారు. లవ్ నేనైనా నువ్వే లవ్ అయినప్పుడు నువ్వేం మార్చక్కర్లా, మనం ఏం చేయకపోయినా మన పక్కనున్న వాళ్ళు మారిపోతూ ఉంటారు. కాకపోతే నేనే ఆ స్థితి, నేనే భగవతత్వ స్థితి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలని త్రిపుర రహస్యంలో కూడా చెప్తుంది. కాకపోతే ఇక్కడ వాడిన పదం ఏంటి? శక్తి, అమ్మ, చైతన్యం అన్నారు. అంటే అల్టిమేట్ ఏంది? జ్ఞానశక్తి చైతన్యమే, క్రియాశక్తి చైతన్యమే. అంటే ప్రాణశక్తి జ్ఞానశక్తి రెండు కలిసే ఉన్నాయి. ఇవి రెండు నిరాకారమే. నిరాకారం అన్నప్పుడు రూపం లేదు కదా. నిరాకారం ఎలా ఉంటుంది? సర్వత్రా వ్యాపించి ఉంటుంది. రూపం ఒక విగ్రహం పెట్టాము, ఒకే ప్లేస్లో కూర్చొని ఉంటుంది. కానీ అట్లా కాకుండా నిరాకారం అయినప్పుడు సర్వత్రా వ్యాపించి ఉంటుంది. ఇట్లా ఈ సర్వత్రా వ్యాపించినటువంటి ఈ నిరాకార తత్వాన్ని కనుక్కోవాలంటే ఫస్ట్ ఏంటి? కర్తృత్వ భావన పోగొట్టుకోవడం, విచారణ చేయడము, ఆ తర్వాత వచ్చి కొద్దో గొప్ప ఉపాసన చేయటం. ఉపాసన అంటే ఏంటి? ప్రకృతి పరంగా భౌతిక పరంగా వస్తువులు కావాలి అనేటువంటి విచారణ కాదు, నాకు సత్యం కావాలి అనేటువంటి విధంగా ఉపాసన అంటే భక్తి. అన్నీ వాళ్ళు చెప్పిన మంత్రం ప్రకారం ఇప్పుడు ఏమంటారు దీన్ని, ఈ మహత్యంలో ఏం చెప్పారు, అమ్మవారికి ఏం పూజ చేయాలి, ఎలా ప్రసాదం పెట్టాలి, అవి ఇవి చెప్పి, అంటే ఏంటి అవన్నీ అక్కడ చేస్తున్నా మన్ని మనం ఇవన్నీ ఆశించకుండా ఎలా మన్ని మనము అంటే ఏంటి, మనం ఎలా ఉపవాసాలు ఉంటూ అవన్నీ కూడా అంటే మనస్సుని ఎవరు చెప్పినా ఒకటేనబ్బా, మన ప్రాణశక్తి పెంచుకోవాలి, మానసిక శక్తిని బ్యాలెన్స్ చేయాలి. మానసిక శక్తి ఎప్పుడైతే నీకు బ్యాలెన్స్ ఉంటుందో నీకు ప్రాణశక్తి అద్భుతంగా పెరుగుతుంది. ఏ పుస్తకంలో చెప్పినా ఇదే చెప్పటం జరిగింది. మరి ఎందుకు ప్రాణశక్తి సన్నగిల్లుతుంది? మన మనసుకున్నటువంటి ఎమోషన్స్ ఎందుకు వస్తున్నాయి మనసుకున్న మనకి ఎమోషన్స్? ఇప్పుడు ఇక్కడ పరశురాముడు అంతటి వాడు ఇన్ని చేసినా తగ్గించుకోలేదు కదా, అంటే ఏంటి, రకరకాలుగా ఆలోచనలు జ్ఞాపకాలు తీవ్రంగా వేసి పెట్టుకున్నాం. ఎప్పుడైతే అవన్నీ వేసి పెట్టుకున్నామో దానికి అనుగుణంగా మన ఆలోచనలు ఎమోషన్స్ వస్తున్నాయి. ఎప్పుడైతే ఎమోషన్స్ వస్తున్నాయో ప్రాణశక్తి తగ్గుతుంది. ఇంకా మనం సూక్ష్మంగా అర్థం చేసుకోవాలంటే సృష్టి అంతా కూడా, ప్రకృతి అంతా కూడా పంచభూతాలే. అంటే ఏంటి? నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం. భూమిలో ఉన్నటువంటి మనకి కంటికి కనపడుతున్న జడం కానీ చేతనం కానీ ఆ పంచభూత తత్వాలే ఉన్నది. ఇప్పుడు గోడ ఉంది, దీనికి ప్రాణం లేదు, ఇలా కొట్టాము శబ్దం వస్తుంది, అంటే ఆకాశతత్వం ఉంది. అంటే ఏంటి, కొద్దో గొప్ప ఆ స్ట్రక్చర్ నిలబడిందంటే దానికి నిలబడటానికి కావాల్సినటువంటి వాయువో గాలు అవసరం. ఆ తర్వాత మూడోది ఏంటి, అగ్ని ఒక గోడలాగా కనపడుతోంది. నాలుగు, కొద్దో గొప్ప నీటి తత్వం లేకపోతే కలుసుకునే వ్యవహారం ఉండదు, గట్టిగా నిలబడింది భూమితత్వం. అంటే ఏంటి, నీ కంటికి కనపడుతున్న జడచేతనంలోనే పంచభూతాలు ఉన్నాయి. మరి మన దగ్గర, నా దగ్గర ఈ వాసనలు అన్నాడు. వాసన అంటే ఏంటి, నాకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి జ్ఞాపకాలు. భూమికి మంచి వాసనాతత్వం ఉంది కదా, వర్షం పడుతుంది, మంచి వాసన వస్తుంది. ఆ వాసన ఆ తత్వం మన దగ్గర కూడా ఉంది, అంతే కదా. మన దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క కెమిస్ట్రీ ఉంటుంది, అది సహజం అనమాట. దానికి అందుకని ముక్కును పెట్టారు కర్మేంద్రియాల్లో. రెండోది వచ్చేంటి, రుచి, నోరు వచ్చి రసన అంటే నీటి తత్వం. నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి, దానివల్లనే సగం ఫుడ్ మనం తిన్నది నోట్లో ఊరుతుందంటే అర్థం ఏంటి, ఆ రసతత్వం మనదుంది, జ్ఞానేంద్రియం. రెండోది ఏంటి, కర్మేంద్రియం. ఈ మాటలు చెప్పగలుగుతుంది అంటే కర్మేంద్రియం పనిచేస్తుంటే. కానీ ఈ కర్మేంద్రియం ఈ ఇంద్రియాలని మళ్ళీ పనిచేస్తున్నది దేనితోటి, లోపల ఉన్నటువంటి మన మనసుతోటి. మనసు అంటే మనం తయారు చేసుకున్నటువంటి చైతన్య శక్తే, మనసుకేం లేదు. కాకపోతే ఆ చైతన్య శక్తి శరీరం వరకే లిమిట్ అయ్యింది కాబట్టి యథార్థాన్ని గ్రహించలేకపోతుంది. ఇప్పుడు త్రిపుర రహస్యంలో కూడా ఏంటి, నువ్వు ఈ మూడు స్థితులు దాటిపోతే ఉన్నది త్రిపుర, అంటే మూడు పురాలు దాటినది అమ్మవారు వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఏముంది? మన దగ్గర కామం ఉంది, కామాగ్ని ఉంది, అన్నిటికీ కావాలని కోరిక. ఈ అంటే ఫస్ట్ జఠరాగ్ని ఉంది, అంటే మన దగ్గర అగ్నితత్వం, తర్వాత ఈ జఠరాగ్ని తర్వాత కామం కోరిక, ఆ తర్వాత జ్ఞానం. అంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి కోరికని జఠరాగ్నిని కామాగ్నిగా చేసుకొని ఆ కామాగ్నిని జ్ఞానాగ్నిగా చేసుకోవాలి. ఈ మూడు స్థితులు మళ్ళీ మన దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు ఇందాక మనం ఏం చెప్పాం కదా, నీటి తత్వం అన్నాం కదా, అగ్నితత్వానికి వచ్చేసేటప్పటికే ఆ అగ్ని అహం అంటే ఏంటంతా నేనే చేస్తున్నా నేనే చేస్తున్నాను అని అహం అనమాట. అందుకనే దానికి ఆధారం మన కళ్ళు. ఆ కళ్ళను బేస్ చేసుకుని మన రూపాన్ని చూసుకుని ఓ మనం అట్లున్నాం ఇట్లా ఉన్నాం అంతా నాది నీది అనుకుంటాం. చివరికి ఎప్పుడో ఏదో జరగకూడని జరిగినప్పుడు అప్పుడు మన శక్తి ఏదో మనకు తెలుస్తుంది, బాబోయ్ నాకేం తెలియదు, సంథింగ్ is there, దాని ప్రకారం నియతి ప్రకారం నడుస్తుంది, ఆ నియతి కూడా నా దగ్గరే ఉందనేది అవగాహన అవుతుంది, నాకు చూపించు అనేటువంటి స్థితికి ఎట్లా నేను అనుభూతి చెందాలి అన్నప్పుడు అప్పుడు హృదయతత్వానికి వస్తాం. మనం ధ్యానం చేసేదంతా హృదయం మీద ధ్యానం చేస్తున్నాం. దేంతోటి? మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలను మన హృదయం మీద పెట్టి, మన హృదయం అంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి భగవతత్వ శక్తి, ప్రాణశక్తి. ఎప్పుడైతే ప్రాణశక్తిని మనం పరిశీలిస్తూ ఉంటామో ఆ జ్ఞానము ప్రాణము రెండు స్నేహితులు, రెండు కలిసే ఉన్నాయి కదా. నువ్వు ప్రాణాన్ని ఎప్పుడైతే పరిశీలిస్తున్నావో జ్ఞానంలో ఉన్నటువంటి ఆలోచనలు ఆగిపోతాయి, అంటే మనసులో ఉన్న ఆలోచనలు ఆగిపోతాయి. అప్పుడు అనుభూతి అనుభూతి అంటుంటారు చాలామంది. అనుభవం అంటే ఏదో ఎక్కడికో పోయి ఏదో దండలు పడతాయి అని కాదు, అంటే ఒక నిశ్శబ్దాన్ని మనం అనుభవంలోకి తెచ్చుకుంటాం. ఎందుకు? ఈ మూడు పురాలు దాటినటువంటి భగవతత్వ శక్తి లక్షణం నిరాకారం, నిశ్చలం, నిర్వికల్పం, నిశ్శబ్దం. ఇప్పుడు మనం జ్ఞానం ఆగిపోయింది, ఆలోచనలు ఆగిపోయినాయి, ప్రాణం కదులుతుంది ఉన్నది కాబట్టి అప్పుడు మనసు దీన్ని ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తుందో అప్పుడు మనం నిశ్శబ్దంగా ఉంటాం. ధ్యానంలో మనకు వచ్చే కండిషన్ ఏంటంటే మన నిశ్శబ్ద స్థితిని కనీసం అరగంట ముప్పావు గంట ధ్యానం చేస్తే 1 సెకను 2 సెకండ్స్ అయినా ఆ నిశ్శబ్ద స్థితిలో మనం ఉన్నామంటే మన దగ్గర ఉన్నటువంటి భగవతత్వం గురించి ఒక అనుభవం మనకి తెలుస్తుంది. అది అయిపోయిన తర్వాత ఐదోది వచ్చి ఆకాశతత్వం, ఖాళీ. అన్నీ ఖాళీలో నుంచి ఏర్పడ్డాయి. ఆ ఖాళీయే నిశ్శబ్దం. ఇప్పుడు చెప్పటం మర్చిపోయినాం కానీ ఓంకారంతో మొదలు పెడతాడు. ఓంకారంతో మొదలు పెట్టడం అంటే ఓం అంటే ఏంటి, ఆ నిరాకారమైనటువంటి దాంట్లో నుంచి శబ్ద రూపంలోనే సృష్టి వ్యక్తం అవడం జరిగింది. ఆ శబ్దమే టైము, స్పేసు, ఆబ్జెక్టు. అంటే ఖాళీలో నుంచి వ్యక్తమవుతూనే ఆ ఆలోచన వ్యక్తమవుతుంటూనే ఒక రూపం అంటే ఒక కదలిక వచ్చిన తర్వాత ఈ మూడు సృష్టి చేసుకుంటూ సృష్టి కనిపిస్తున్నట్టుగా పోతున్నట్టుగా ఉంది అన్నట్టుగా చెప్పింది. అంతా మాయ అంటే ఏంది, ఏమీ లేదు, ఉన్నట్టు కనపడుతుంది అంటే అర్థం ఏంటి, ఎవరో ఎక్కడో ఒక దేవతో దేవుడో కూర్చొని సృష్టి చెయ్యాల, ఒక నిరాకారమైనటువంటి చైతన్య శక్తి నుంచే అంతా జరుగుతున్నది. ఆ శక్తి మన దగ్గరే ఉన్నది.
అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆరోది ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం అంటే మన మనస్సు. ఈ మనసు ఎంతసేపటికి పోతే భూతకాలంలోకి వెళుతుంది, లేదంటే భవిష్యత్ కాలానికి వెళుతుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది? ఈ భగవతత్వ సాధనలో ఈ త్రిపుర రహస్యం చెప్తున్నది కూడా వర్తమానానికి తీసుకొని వచ్చేసేసి నీ మనసుని వర్తమానంలో పెట్టు, ఏం పోలికలు లేకుండా. అప్పుడే నువ్వు అనుభవానికి వచ్చేది. నిన్న విషయం నాకు ఈరోజు అనుభవంలోకి రాదు కదా, రేపు జరగబోయేది అనుభవంలోకి రాదు కదా. ఇప్పుడు నేను నా అనుభవంలోకి నేను రావాలంటే నా నిశ్శబ్దాన్ని నేను పరిశీలించుకోవాలా. ఎంత వండర్ఫుల్గా ఉంది ఈ నిశ్శబ్దం అని మనకి మనకే తెలుస్తుంది. కాకపోతే భౌతికంగా పరిగెడుతున్నంతసేపు మనసులో అన్ని లక్షణాలు ఉండవు, ఒకటే ఉంటుంది. ఏ కోరిక ఉంటే ఆ కోరిక చుట్టే తిరుగుతూ ఉంటుంది. అప్పుడు నిశ్శబ్దానికి ఎలా వస్తావు అంటే నువ్వు ఎన్ని చేసినా నాకు ఈ నిశ్శబ్దమైనటువంటి నిరాకారమైనటువంటి భగవతత్వం శక్తి నాకు రావాలి అన్నప్పుడు నువ్వు అప్పుడు వస్తావు. అది అయిపోయిన తర్వాత సహస్రారం బోలెడు ఆలోచనలు వస్తున్న భగవతత్వ శక్తి మన దగ్గర ఉన్నప్పుడు అన్ని ఆలోచనలు మనమేం ఇబ్బంది పెట్టవు, మన ద్వారా ఏం జరగాలో అది జరుగుతూ ఉంది. ఈ స్థితికి మనం రావాలంటే ఇప్పుడు ఇక్కడ కూడా చెప్పింది ఏంటి, ముందు నువ్వు చేసినటువంటి కర్తృత్వ భావన వదిలి పారేసి, రెండోది ఉపాసన. ఈ ఉపాసన ఎందుకు? భౌతికంగా ఉన్న వాటి కోసం కాదు, సత్యమే కావాలనేటువంటి ఉపాసనగా చెయ్యి అంటాడు. రేపు చాప్టర్లో చెప్పబోతారు. ఎందుకు పరశురాముడు 12 సంవత్సరాలు భగవతత్వం తప్ప ఇంకోటి వద్దు, ఏమి వద్దని ఉపాసన చేశాడు. మరి అంత దత్తాత్రేయుడు, పరశురాముడు, ఆ కార్తవీర్యార్జునుడు, తర్వాత ఇంకోటి సువర్తుడు, ఇంతమంది ఇంత కష్టపడితేనే ఆ భగవతత్వ స్థితికి ఎన్నో వేల సంవత్సరాలు నాడు వస్తే మనం ఎంత ఇప్పుడు మనకు భౌతికంగా ఎన్ని కోరికలు ఉన్నాయి అంటే అర్థం ఏంటి? నాకు భగవతత్వం తప్ప ఇంకొకటి ఏం వద్దు అనేటువంటి విషయంగా ఆ మహత్తుని, ఆ పరమాత్మతత్వం మహత్తుని మనం నమ్మాలి. ఎందుకు? ఈ భౌతికంగా కనపడుతున్నదంతా ఇది తాత్కాలికమే కదా అనేటువంటి విషయాన్ని అంటే ఏంటి ఇప్పుడు ఇందులోనే చెప్తాడు ఈ పుస్తకంలోనే. అంటే ఏంటి, మనకు కనపడుతున్నటువంటి సంసారం విషయం మీద పెద్దగా ఆసక్తి చూపించకుండా చెయ్యొద్దంటల్లా మళ్ళీ 100% పని జరగాల్సిందే, కానీ మానసికంగా దానికి అతుక్కోకుండా మనం చేసుకుంటూ పోతే సత్యం అర్థమవుతుందంటాడు. కాకపోతే 6వ చాప్టర్ నుంచి జ్ఞానం గురించి చెప్పటం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ చాప్టర్ వచ్చి మనం పరశురాముడి చరిత్ర విన్నాం. రేపు ఆయన భగవతత్వం గురించి ఎంత నిర్వేదం పడ్డాడు అనేటువంటి విషయాన్ని, నిర్వేదం అంటే మళ్ళీ ఎట్లా విచారణ అంటే తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనేటువంటి తత్వం ఆయనకి ఎలా ఉండింది అనేది రేపు చెప్పబోతారు. రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.